వెనకబడిన వర్గాల నుండి ఒక చదువుకున్న వ్యక్తి బిందేశ్వరి ప్రసాద్ మండల్ సమాజం అభివృద్ధి గురించి నిస్వార్థంగా నిబద్ధతతో పనిచేస్తే ఎలాంటి మార్పు ఉంటుందో నిరూపించిన మహనీయుడు ఓ.బి.సి రిజర్వేషన్ల పితామహుడు బిందేశ్వర్ ప్రసాద్ మండల్ నూట ఆరవ జయంతి సందర్భంగా ప్రత్యేక కథనం. బీపీ మండల్ బీహార్లోని బనారస్లో ఒక యాదవ కుటుంబంలో ఆగస్టు ఇరవై ఐదు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జన్మించాడు. మాధేపురా జిల్లాలోని మోరో గ్రామంలో పెరిగాడు. మండేపురంలో మండల్ తన ప్రాథమిక విద్యను, దర్భాంగాలో ఉన్నత పాఠశాల విద్యను పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ముప్పైలలో పాట్నా కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఆ తరువాత పై చదువులకై అతను కలకత్తా ప్రెసిడెన్సీ కళాశాలలో చేరారు. దురదృష్టవశాత్తు ఇంట్లో కొన్ని అనివార్యమైన పరిస్థితుల కారణంగా అతను తన చదువుని విడిచిపెట్టవలసి వచ్చింది. మండల్ తన ఇరవై మూడవ ఏటనే జిల్లా కౌన్సిల్కి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల నలభై ఐదు యాభై ఒకటి మధ్యకాలంలో మాధేపురా డివిజన్లో జీతం తీసుకోకుండానే జ్యుడిషియల్ మెజిస్ట్రేట్గా పనిచేశారు. మండల్ రాజకీయ జీవితం భారత జాతీయ కాంగ్రెస్తో మొదలైంది. పంతొమ్మిది వందల యాభై రెండులో మొదటిసారి బీహార్ అసెంబ్లీకి శాసనసభ్యునిగా ఎన్నికయ్యారు. అధికార పక్షంలో ఉండి బీహార్లోని బలహీన వర్గ కుర్మీలపై అగ్రవర్ణ రాజపుత్రులు దాడి చేయడాన్ని నిరసించాడు. పంతొమ్మిది వందల అరవై ఐదులో తన నియోజకవర్గంలో భాగమైన గ్రామం పామాలో మైనార్టీలు, దళితులపై పోలీసులు చేస్తున్న అత్యాచారాలపై మాట్లాడాలని కోరుకున్నప్పుడు అధికార పక్షంలో ఉండి ఈ అంశంపై మాట్లాడకూడదని ముఖ్యమంత్రి ఆదేశిస్తే తన మనస్సాక్షిని చంపుకోలేక ఇతర పార్టీల ఎమ్మెల్యేలు అధికార పార్టీలో చేరడానికి క్యూలు కడుతున్న సందర్భంగా తాను నమ్మిన విలువల కోసం ప్రతిపక్ష పాత్ర నిర్వహించడానికి సిద్ధమై సంయుక్త సోషలిస్టు పార్టీలో చేరారు. సంయుక్త సోషలిస్టు పార్టీ రాష్ట్ర పార్లమెంటరీ బోర్డు చైర్మన్గా నియమింపబడ్డారు. పంతొమ్మిది వందల అరవై ఏడు ఎన్నికల్లో ఎస్ఎస్పీ అభ్యర్థుల ఎంపిక, ఆయన ప్రచారం వల్ల పంతొమ్మిది వందల అరవై రెండులో కేవలం ఏడు సీట్లు కల ఆ పార్టీకి పంతొమ్మిది వందల అరవై ఏడులో అరవై తొమ్మిది సీట్లు వచ్చాయి. బీహార్లో మొట్టమొదటి కాంగ్రెస్ ఎస్ఎస్పీ మంత్రిత్వ శాఖ ఏర్పడింది. ఆయన పార్లమెంటు సభ్యుడు అయినప్పటికీ మంత్రివర్గంలో కేబినెట్ చేర్చారు. ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. కానీ పార్టీతో పాటు ప్రభుత్వంలో విభేదాలు రావడంతో కాంగ్రెస్ పార్టీ బయటి నుండి మద్దతు ఇవ్వడంతో ఫిబ్రవరి ఒకటి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిన బీపీ మండల్ బీహార్ రాష్ట్ర రెండవ బీసీ ముఖ్యమంత్రిగా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ మద్దతు తీసుకుంటూనే రాజీ పడకుండా రాష్ట్రానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతల అవినీతిపై అయ్యర్ కమిషన్ వేసి విచారణ చేయించారు. ఆ కమిషన్ నివేదికను బయలుపరచకుండా అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ స్వయంగా ఒత్తిడి తేవడంతో ప్రధానితో మాట్లాడడానికి నిరాకరించడంతో పాటు ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం పెట్టి నెగ్గడంతో ముప్పై రోజులకే మండల్ తన పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. మార్చి ఐదు పంతొమ్మిది వందల అరవై ఏడున శోషిత్ దళ్ పార్టీని స్థాపించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తిరిగి శాసనసభకి ఎన్నికయ్యారు. ఆ తరువాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసి జయప్రకాష్ నారాయణ్ నేతృత్వంలో నడుస్తున్న అవినీతి వ్యతిరేక ఉద్యమంలో పాల్గొన్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ తరపున లోక్సభకి ఎన్నికయ్యారు. ఎమర్జెన్సీ తర్వాత ఏర్పాటైన జనతా ప్రభుత్వం ఇందిరాగాంధీని డిబార్ చేయాలని అధికార పార్టీ సభ్యులు తెచ్చిన తీర్మానాన్ని మండల్ వ్యతిరేకించాడు. మండల్ తన రాజకీయ జీవితంలో సోషలిస్టు రాజకీయాల ఆలోచనపరుడిగా పనిచేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో కల్పించిన ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారం సామాజిక, విద్యాపరంగా వెనకబడిన తరగతుల పరిస్థితులని పరిశీలించేందుకు రాష్ట్రపతి ఒక కమిషన్ నియమించి ఆ కమిషన్ సూచించిన సిఫార్సులపై తగు చర్యలు తీసుకునేందుకు పార్లమెంటుకి సూచించాడు. దీని ప్రకారం జనవరి ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిన జనతా ప్రభుత్వం కాలంలో ఏర్పడిన రెండవ వెనకబడిన తరగతుల కమిషన్ చైర్మన్గా బీపీ మండల్ బాధ్యతలు చేపట్టారు. కమిషన్ డిసెంబర్ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ఎనభైన ప్రభుత్వానికి తన నివేదికని సమర్పించింది. కానీ జనతా పార్టీ ప్రభుత్వం పడిపోవడంతో మండల్ సిఫార్సుల అమలు మూలకుపడ్డాయి. మళ్లీ పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు ఏడున తొలి భారత బ్రాహ్మణేతర ప్రధాని పివి సింగ్ తన జనతాదళ్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం కాన్షీరామ్ మండల్ సిఫార్సులని అమలు చేయండి లేదా గద్దె దిగిపోండి అంటూ చేసిన ఆందోళన వల్ల పార్లమెంట్లో మండల్ కమిషన్ సూచించిన నలభై సిఫార్సులలో కనీసం ఒక్కటైనా బీసీలకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నట్లు ప్రకటించారు. మండల్ కమిషన్ సిఫార్సులని పూర్తిస్థాయిలో అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ప్రతి ఏడు ఆగస్టు ఏడున మండల్ డేగా జరుపుకుంటారు. తన నివేదిక నుండి వ్యక్తిగతంగా ఎటువంటి రాజకీయ ఫలితాలని ఆశించలేదు. అతను ఏప్రిల్ పదమూడు పంతొమ్మిది వందల ఎనభై రెండున పాట్నాలో మరణించాడు. బీసీలు విద్య, ఉద్యోగ, చట్టసభలలో ఆర్థిక రంగంలో తమ న్యాయమైన వాటా పొందినప్పుడే బీపీ మండల్కి మనమిచ్చే సరైన నివాళి.